ఆత్మబోధ – ఎపిసోడ్ 37. శీర్షిక: నేను కర్త కాదు. ఉపశీర్షిక: జరుగుతున్నదంతా నా చేతుల్లో కాదు, జరుగుతున్నదానిలో నేను కూడా ఒక భాగం. నేనే అన్న భావన. కిరణ్ ఎప్పుడూ ఇలా అనుకునేవాడు: ఇది నేను చేశాను, ఇది నా విజయం, ఇది నా పరాజయం. అతని జీవితం నేను అనే పదంతో నిండిపోయింది. అలసిన కర్త. ఎంత శ్రమించినా ఫలితం తన చేతిలో ఉండేది కాదు. విజయం వస్తే అహంకారం, విఫలమైతే నిరాశ. కిరణ్ మనసు ఒక ఊగిసలాటలా మారింది.
వృద్ధుడి ప్రశ్న. ఒకరోజు బస్టాప్లో ఒక వృద్ధుడడిగాడు, నీ ఊపిరిని నువ్వే తీసుకుంటున్నావా? ఆ ప్రశ్న కిరణ్ను నిశ్శబ్దం చేసింది.
కర్తృత్వం కరుగుతుంది. వృద్ధుడు: పనిచేయడం నీ బాధ్యత, ఫలితం నీ అధికారం కాదు. ఆ మాట కిరణ్ లోపల ఏదో కరిగిపోయింది. తేలికైన జీవితం. ఆ రోజునుంచి కిరణ్ పనిచేశాడు, కాని పట్టుదల లేకుండా. ఫలితంపై భారం లేదు. అతని హృదయంలో ఒక తేలికత వచ్చింది.
ఆత్మబోధ. కర్తభావం తగ్గిన రోజే శాంతి మొదలవుతుంది. ముగింపు సందేశం: నేను కర్త కాదు అని తెలిసిన క్షణమే జీవితం ప్రార్థనవుతుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.